సో ఇప్పుడే మనకి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. డిప్యూటీ కలెక్టర్ల పదోన్నతి జాబితా వెల్లడి. రెవెన్యూ శాఖలో వివిధ హోదాలో పనిచేసే వన్ నాట్ సిక్స్ మందికి డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక జాబితాను ప్రకటించింది. ఈ జాబితాపై అభ్యంతరాలు ఉంటే జనవరి పదిలోగా తెలపాలని మంగళవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో రెవెన్యూ శాఖ అయితే పేర్కొంది. సో ఇలా ఉద్యోగులకు సంబంధించి డిప్యూటీ కలెక్టర్ల పదోన్నతి జాబితా అయితే రావడంతో అభ్యంతరాలు ఉన్నవారందరూ కూడా తెలపొచ్చని ఈ విధంగా అవకాశం అయితే ఇచ్చింది. అయితే సంక్రాంతికి సంక్రాంతి కానుక వీరందరికీ కూడా ఈ పదోన్నతులు ప్రమోషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీలో ఒక శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. వరుసపెట్టి అన్నీ కూడా బదిలీలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే రాబోతుంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లకు మ్యాక్సిమం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ బదిలీలు అయితే ఉంటాయన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.